లోకమా మేలుకో మేలుకో, కళ్ళు తెరచి నీ వారిని ఒక్కసారి చూసుకో. మేధావి లోకమా మేలుకో మేలుకో, కళ్ళు తెరచి నీ వారిని ఒక్కసారి చూసుకో. కలమును నీ చేతికిచ్చి హలమును చేపట్టినారు. నీడలోన నిన్ను పెట్టి ఎండలోన మండినారు. కలమును నీ చేతికిచ్చి హలమును చేపట్టినారు. నీడలోన నిన్ను పెట్టి ఎండలోన మండినారు. పరమాన్నం నీకు పెట్టి పస్తులతో ఎండినారు. ఎవరు వారు ఎవరి వారు అక్షరాలు రాని వారు. అంధకారమందు నేడు బందీలై ఉన్నారు. అంధకారమందు నేడు బందీలై ఉన్నారు. వెలుగు నీవు తెస్తావని ఆశగా చూస్తున్నారు. మేధావి లోకమా మేలుకో మేలుకో, కళ్ళు తెరచి నీ వారిని ఒక్కసారి చూసుకో. కళ్ళు తెరచి నీ వారిని ఒక్కసారి చూసుకో. బడులు నీకు కట్టాలని బండరాళ్ళు మోసినోళ్ళు, పగలనక రేయనక పలకలెన్నో చేసినోళ్ళు. బడులు నీకు కట్టాలని బండరాళ్ళు మోసినోళ్ళు, పగలనక రేయనక పలకలెన్నో చేసినోళ్ళు. బతుకంతా నీకోసం బలపాలను చేసినోళ్ళు. ఎవరు వారు ఎవరి వారు అక్షరాలు రాని వారు. అంధకారమందు నేడు బందీలై ఉన్నారు. వెలుగు నీవు తెస్తావని ఆశగా చూస్తున్నారు. మేధావి లోకమా మేలుకో మేలుకో, కళ్ళు తెరచి నీ వారిని ఒక్కసారి చూసుకో. కళ్ళు తెరచి నీ వారిని ఒక్కసారి చూసుకో. అమ్మ అయ్య కూలికెళితే ఆడించిన అక్కయ్యలు, పాలేరుగా తాము మారి చదివించిన అన్నయ్యలు.
అమ్మ అయ్య కూలికెళితే ఆడించిన అక్కయ్యలు, పాలేరుగా తాము మారి చదివించిన అన్నయ్యలు, పుస్తె తాడు కుదువబెట్టి పై చదువుల కంపినోళ్ళు. ఎవరు వారు, ఎవరి వారు, అక్షరాలు రాని వారు. అంధకారమందు నేడు బందీలై ఉన్నారు. వెలుగు నీవు తెస్తావని ఆశగా చూస్తున్నారు. మేధావి లోకమా, మేలుకో, మేలుకో, కళ్ళు తెరచి నీ వారిని ఒక్కసారి చూసుకో, కళ్ళు తెరచి నీ వారిని ఒక్కసారి చూసుకో.